Hello everyone, welcome to my channel Sindhu mini collection. Sindhu mini కలెక్షన్స్లో మంచి బీడ్స్ కలెక్షన్తోనైతే మేము ముందుకు వచ్చాను. అలాగే మల్టీ కలెక్షన్స్ అండి, ఓన్లీ బీడ్సే కాకుండా మల్టీ కలెక్షన్స్ చూపించబోతున్నాను. ఓకేనా? ఆర్డర్ ఎలా ప్లేస్ చేసుకోవాలి ఏంటి అనేది చెప్పేసానండి. కింద డిస్క్రిప్షన్లో నా వాట్సాప్ నెంబర్ ఇచ్చేసాను. ఫోన్పే, గూగుల్ పే అవైలబుల్ ఉందండి. నో COD option. ఓకేనా? షిప్పింగ్ ఛార్జెస్ వచ్చేసి హైదరాబాద్ వచ్చేసి 50 రూపీస్, అదర్ స్టేట్ వచ్చేసి 60 రూపీస్, 80 రూపీస్ అలా ఉంటుందన్నమాట. ఏపీకి ఇంకా అదర్ స్టేట్ వచ్చేసి ఉంటుందన్నమాట. మీరు అడ్రస్ పెడితే మేము షిప్పింగ్ ఛార్జెస్ ఎంత పడుతుంది ఏంటి అనేది చెప్పేస్తామండి. ఇవి ఒపెక్స్ బీడ్స్ అండి. ఒపెక్స్ బీడ్స్ మంచి డార్క్ గ్రీన్ షేడ్ అండి. డార్క్ గ్రీన్ షేడ్, ఇదే షేడ్ ఉంటుంది చూడండి, డార్క్ గ్రీన్ షేడ్ అనమాట. ఎవరికైనా ఐటమ్ ఇది నచ్చితే మాత్రం ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. అందరు కూడా లైక్ కొట్టేసి లైక్ నెంబర్ కింద కామెంట్ బాక్స్లో పెట్టేసి కామెంట్ పెట్టండి, ఐటమ్స్ ఎలా ఉన్నాయి ఏంటి అనేది. ఓకేనా? మన ఛానల్లో గివ్ అవే ఉంటుందన్నమాట. అందరు కూడా లైక్ నెంబర్ లైక్ చేసి కామెంట్ అయితే పెట్టేసేయండి. ఇది మీకు వచ్చేసి 14 ఇంచెస్ లెంత్ అయితే ఉంటుందండి. ఇవి ఒపెక్స్ బీడ్స్. ఒపెక్స్ బీడ్స్లో ఇది 2 mm సైజ్ అండి. 2 mm సైజు కావాలి అనుకున్న వాళ్ళైతే ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. ఇందులో అయితే ఆరెంజ్ ఒకటి ఉందండి, సేమ్ ఉంటుంది. ఆరెంజ్ కలర్ ఒకటి ఉంటుంది, అది కనిపించట్లేదు, సరే ఓకే. ఆరెంజ్ ఒకటి ఉంటుంది, ఇది ఒకటి, ఈ గ్రీన్ కలర్ ఒకటి ఉందండి. దీనికన్నా కొంచెం పెద్ద సైజు ఉన్నాయి, అవి కూడా మీకు చూపిస్తాను. ఇది మీకు వన్ లైన్ వచ్చేసి 35 రూపీస్ పడుతుందండి. వన్ లైన్ వచ్చేసి. కావాలి అనుకున్న వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్లో మెసేజ్ చేసేయండి. ఓకేనా? ఇది స్టాక్ ఉన్నంత వరకే ఈ కాస్ట్ అండి, ఎందుకంటే మళ్ళీ రీస్టాక్ చేయించిన తర్వాత ఎంత పడుతుంది అనేది చెప్పలేను. అందుకనేసి అందరు కూడా నచ్చితే మాత్రం ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్లో మెసేజ్ చేయండి. డార్క్ గ్రీన్ కలర్ అండి. ఇంకొకటి వచ్చేసి వీటిలోనే బిగ్ సైజ్ అండి. ఇవి కొంచెం బిగ్ సైజ్ ఉంటాయి చూడండి. వీటికన్నా ఇవి కొంచెం బిగ్ సైజ్ ఉంటాయండి, కొద్దిగా బిగ్ సైజ్ ఉంటాయి అన్నమాట. ఇవి కూడా సేమ్ లెంత్ అయితే ఉంటుందండి.
వీటికన్నా ఇవి కొంచెం పొడవు లెంత్ ఎక్కువ ఉందండి. ఇవి 16.5 ఇంచెస్ ఉన్నాయండి. 17 ఇంచెస్ అండి. 17 ఇంచెస్ లెంత్ అయితే ఉందండి. ఇవైతే లైట్ ఈ కలరే ఉంటాయండి. మీకు ఒకసారి చూపిస్తాను. ఇదే కలర్ ఉంటుందండి. ఎవరికైనా కావాలి అనుకుంటే ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, మీకు ఒక ఐడియా వస్తుంది. ఓకేనా? క్వాలిటీ కూడా చాలా బాగుందండి. ఎవరికైనా నచ్చితే మాత్రం ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. ఇవి మీకు వచ్చేసి 50 రూపీస్ లైన్ పడుతుందండి. 50 రూపీస్ లైన్ పడుతుంది. కావాలి అనుకున్న వాళ్ళైతే ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్లో అయితే మెసేజ్ చేయండి. వీటిలో కాస్ట్ ఎక్కువ ఉన్నాయి, తక్కువ కూడా ఉన్నాయండి. క్వాలిటీ చాలా బాగుందండి. ఇదే షైనింగ్ అయితే ఉంటుంది చూడండి. కావాలనుకున్న వాళ్ళైతే ఆర్డర్స్ ప్లేస్ చేసుకోండి. ఇంకొకటి వచ్చేసి యాష్ కలర్ ఉందండి. యాష్ కలర్లో అయితే స్టాక్ లేదండి. 4 లైన్స్ మాత్రమే అవైలబుల్ ఉంది. ఇది కూడా చాలా లెంత్ అయితే ఎక్కువనే ఉంటుందండి. అంతే అండి. 17 ఇంచెస్ అయితే లెంత్ వస్తుందండి. 17 ఇంచెస్ లెంత్ వస్తుంది. ఇవి 4 లైన్స్ మాత్రమే స్టాక్ అవైలబుల్ ఉన్నాయి. యాష్ కలర్ అండి. యాష్ కలర్ ఉంటుందన్నమాట. ఇలానే ఉంటుంది చూడండి. ఇవి కొంచెం పెద్ద సైజ్ లాగా ఉంటాయన్నమాట. యాష్ కలర్ ఉంటుంది. ఎవరికైనా కావాలి అనుకుంటే ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. ఓన్లీ 4 లైన్స్ మాత్రమే ఉన్నాయండి. ఇవైతే 4 లైన్స్ మాత్రమే ఉన్నాయి. ఎవరికైనా కావాలి అనుకుంటే ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్లో పెట్టేసేయండి. ఓకేనా? అందరు కూడా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ అని క్లిక్ చేసుకోండి. ఎందుకంటే కొద్దిగా లేట్గా మెసేజ్ చేస్తున్నారనమాట, స్టాక్ అవుట్ అవుతుంది. అందుకనేసి నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి, మీకు త్వరగా వీడియో వస్తుందన్నమాట. ఆర్డర్ అయితే త్వరగా బుక్ చేసుకోవచ్చు. ఇంకా వచ్చేసి రాజవర్థిని బీడ్స్ కూడా వచ్చాయండి. రాజవర్థిని ఈ బీడ్స్ వచ్చేసి ఇందులో స్టాక్ లేదండి. స్టాక్ అయితే ఎక్కువ లేదండి. ఇందులో 50 లైన్స్ ఏమో వచ్చాయండి. స్టాక్ అవుట్ అయ్యింది. కావాలనుకున్న వాళ్ళైతే ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. ఇందులో అయితే స్టాక్ లేదు. ఇది 6 mm సైజ్ వస్తుందన్నమాట. మీకు 280 రూపీస్ పడుతుందండి. ఈచ్ వన్ లైన్ 280 రూపీస్ పడుతుంది. 6 mm సైజు. స్టాక్ అయితే లేదండి. చూడండి, ముందే చెప్తున్నాను, స్టాక్ అయితే లేదు, చాలా తక్కువ ఉంది. 6 లైన్స్ మాత్రమే ఉంది. ఎవరికైనా కావాలి అనుకుంటే ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్లో అయితే మెన్షన్ చేయండి. ఓకేనా? ఎవరికి ఎన్ని లైన్స్ కావాలి అనేది కూడా చెప్పేసేయండి. ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ చేయండి.
మీకు 14కి కొద్దిగా తక్కువ ఉందండి, ఒక బీడ్ తక్కువ ఉందన్నమాట. ఒక బీడ్ తక్కువ ఉంది, 14 ఇంచెస్ అండి. కావాలనుకున్న వాళ్ళైతే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మీరు సింగిల్ లైన్ థ్రెడ్కు మేకింగ్ చేయించుకొని మధ్యలో ఏదైనా సింపుల్గా చిన్న లాకెట్ అలా వేసుకున్నా కూడా చాలా బాగుంటుందండి. రాజవర్థిని బీడ్స్ కూడా చాలా బాగుంటాయి. శాండ్ స్టోన్స్ అంటారు. క్వాలిటీ కూడా చాలా బాగుంటుందండి. ఇందులో మీకు కాస్ట్ ఎక్కువ ఉన్నాయి కూడా ఉంటాయన్నమాట. 1000, 1500 అలా ఉంటాయన్నమాట. ఇవి అయితే మీకు మంచి క్వాలిటీ అండి, బెస్ట్ క్వాలిటీ, చాలా మంచి క్వాలిటీ అండి. ఇవైతే మేమైతే హోల్సేల్ ప్రైస్లో అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. కావాలి అనుకున్న వాళ్ళైతే ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. ఇలా అయితే స్క్రీన్ షాట్ తీసుకోండి. చాలామంది అడిగారండి రాజవర్థిని బీడ్స్ కావాలి అని, స్టాక్ అవుట్ అయ్యిందనమాట. అందుకనేసి మళ్ళీ రీస్టాక్ చేయించామండి. 6 లైన్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. కావాలనుకున్న వాళ్ళైతే ఆర్డర్స్ ప్లేస్ చేసుకోండి. ఇది లాకెట్ కూడా అడిగారండి, చాలామంది లాకెట్ కూడా అడిగారు. ఒకసారి చూడండి. దీనికైనా సరే మీరు సింపుల్గా ఇలా పెట్టేసుకొని ఇలా హ్యాంగ్ చేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. మీరు వీటికి ఈ బీడ్స్తోనైనా సరే మేక్ చేసుకోవచ్చు, లేదు అనుకుంటే వేరే ఏ బీడ్స్ అయినా సరే మేక్ చేసుకోవచ్చు అనమాట. ఇది డిటాచబుల్ హుక్ అండి, ఇలా ఉంటుంది. చాలా బాగుంటుందండి క్వాలిటీ అయితే. ఎవరికైనా నచ్చితే మాత్రం ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. మీరు ఇలా గ్రీన్ వీటికైనా సరే మీరు మేక్ చేసుకోవచ్చు అనమాట. చాలా బాగుంటుందండి. చాలా సింపుల్గా చాలా తక్కువ బడ్జెట్లో అయిపోతుంది. ఇలా చేసుకోవచ్చు అండి, చాలా బాగుంటుంది. ఎలిఫెంట్ లాకెట్ అండి, బిగ్ సైజ్ ఎలిఫెంట్ లాకెట్. ఇవి రీస్టాక్ అయ్యాయి అనమాట. ఎవరికైనా కావాలి అనుకుంటే ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. చాలా బాగుంటుంది. మీరు కింద గుట్ట పూసలైనా సరే వేసుకోవచ్చు, లేదా మోనాలిసా బీడ్స్తోనైనా సరే మేకింగ్ చేసుకోవచ్చు అనమాట. చాలా బాగుంటుంది. ఎవరికైనా కావాలి అనుకుంటే మాత్రం ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. క్వాలిటీ అయితే చాలా బాగుంటుందండి. పైన వచ్చేసి హోల్స్ ఉంటాయి, వెనక డిటాచబుల్ హుక్ ఉంటుంది. కావాలి అనుకున్న వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్లో అయితే మెసేజ్ చేయండి. ఓకేనా? ఇది ఒకటి ఇలా సింపుల్గా మేకింగ్ చేయించామండి, మోనాలిసా బీడ్స్తోని, బేబీ పింక్ కలరు. ఇది లెంత్ వచ్చేసి 20 ఇంచెస్ లెంత్ అయితే ఉంటుందండి. ఇలా లాకెట్తో కలిపి మేకింగ్ చేయించామన్నమాట. కావాలి అనుకున్న వాళ్ళైతే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మీరు దీనికి వేరేది ఏదైనా సరే లాకెట్ వేసుకోవచ్చు. ఇలా ఇది డిటాచబుల్ లాకెట్ అండి. ఇలా వేసాము అంతే. మీరు ఏదైనా సరే వేసుకోవచ్చు, ఇదైనా సరే వేసుకోవచ్చు. ఇలా చాలా సింపుల్గా చాలా బాగుంటుంది. ఏదైనా సరే మీరు వేసుకోవచ్చు అనమాట.
ఇది ఇలా సెట్ వైజ్ ఇచ్చేస్తున్నామండి. ఎవరికైనా కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్ తీసుకొని ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. లాకెట్ వస్తుంది, కమ్మలు అయితే లేవండి. ఎవరికైనా నచ్చితే మాత్రం ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. చాలా మంచి క్వాలిటీ అండి. మ్యాట్లో నక్షి పాలిషింగ్ వస్తుందండి. బ్యాక్ సైడ్ కూడా ఇలా వస్తుంది, మీరు ఒకసారి చూసుకోవచ్చు. మొత్తం మేకింగ్తో ఇలా వచ్చింది, గుట్ట పూసలతో మేకింగ్ అయిందనమాట. చాలా బాగుందండి, మంచి లాకెట్ అండి, చాలా బాగుంటుంది. కావాలనుకున్న వాళ్ళైతే ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. 599 అండి, 599. కావాలి అనుకున్న వాళ్ళైతే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్లో పెట్టేసేయండి. అందరు కూడా లైక్ చేసి లైక్ నెంబరు అలాగే మీ కామెంట్ కూడా పెట్టేసేయండి. గివ్ అవే ఉంటుంది మన ఛానల్లో. 30 కామెంట్స్ అయినా వస్తే గివ్ అవే తీస్తానండి. నిన్న పెట్టిన వీడియోకి మొన్న పెట్టిన వీడియోకి 30 లైక్స్ 30 కామెంట్స్ వచ్చాయనుకోండి, గివ్ అవే అయితే తీస్తాను. ఓకేనా? అందరు కూడా అన్ని వీడియోకి కామెంట్స్ లైక్స్ పెట్టేసేయండి. ఏ వీడియోకైనా సరే గివ్ అవే తీయడం అయితే జరుగుతుందన్నమాట తర్వాత. ఓకేనా? ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్లో మెన్షన్ చేయండి. ఇవి నీడిల్స్ వచ్చాయండి, చిన్న సైజ్ నీడిల్స్ అనమాట. చాలా చిన్న సైజ్ ఉంటాయి, చిన్న సైజ్ నీడిల్స్ ఉంటాయి. హైడ్రో బీడ్స్కి అయితే ఈజీగా ఎక్కేస్తాయి అనమాట. ఇవి ఎవరికైనా కావాలి అనుకుంటే ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. ఇది మీకు వన్ పీస్ వచ్చేసి, సింగిల్ వన్ పీస్ వచ్చేసండి, వన్ పీస్ వస్తుంది ఇందులో మీకు. ఫస్ట్ వీడియో స్కిప్ చేయకుండా చూడండి, వీడియో స్కిప్ చేయకుండా చూస్తేనే మీకు అర్థమవుతుంది. ఓకేనా? ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, మాకు వన్ పీస్ అనేది అర్థమవుతుంది. వన్ పీస్ వచ్చేసి 5 రూపీస్ అండి. 5 రూపీస్ కావాలి అనుకున్న వాళ్ళు ఎన్ని కావాలి అనేది వాట్సాప్లో అయితే మెసేజ్ పెట్టండి. చాలా బాగుంటుందండి. హైడ్రో బీడ్స్కి అయితే ఈజీగా ఎక్కేస్తాయన్నమాట. ఎవరికైనా కావాలి అనుకుంటే ఎన్ని కావాలి ఏంటి అనేది కింద మెన్షన్ చేయండి. పిక్కు పెట్టిన తర్వాత పిక్కు కింద ఎన్ని కావాలి అనేది మెన్షన్ చేయండి. ఇది రామ్ పరివార్ పెండెంట్ అండి. రామ్ పరివార్ పెండెంట్ ఇలా చిన్న సైజ్ వస్తుందన్నమాట. మీరు మేకింగ్ చేసుకుంటే కొద్దిగా అయితే లెంత్ అయితే పెరగడం జరుగుతుంది. మీకు 3 ఇంచెస్ లెంత్ అయితే వస్తుందండి మేకింగ్ చేసుకున్న తర్వాత. క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది. మ్యాట్లో నక్షి పాలిషింగ్ అండి. వెనకాల వచ్చేసి మెహందీ పాలిషింగ్ ఉంది చూడండి, చాలా బాగుంది. ఇదైతే కలర్ పోదండి. వెనకాల వచ్చేసి డిటాచబుల్ హుక్ ఇచ్చారండి. ఓకేనా? పైన కూడా మీకు హోల్స్ ఇచ్చారండి. కమ్మలు అయితే లేవు, సింగిల్ లాకెట్ మాత్రమే అవైలబిలిటీ ఉంది. ఓకేనా? మీకు కమ్మలు వస్తే కాస్ట్ అనేది ఎక్కువ అవుతుంది అనమాట. సైజ్ కూడా 3 ఇంచెస్ సైజ్ వరకు అయితే వస్తుందన్నమాట. కావాలి అనుకున్న వాళ్ళైతే ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకొని అన్ని చుట్టూ సీజర్ స్టోన్తో ఇచ్చారు చూడండి. రామ్ పరివార్ అండి, మిడిల్లో రాముడు, సీతాదేవి, లక్ష్మణుడు, హనుమంతుడు ఇలా వచ్చాయన్నమాట. చాలా బాగుంది క్వాలిటీ కూడా. ఎవరికైనా కావాలి అనుకుంటే మాత్రం ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి.
మంచి నక్షి పాలిషింగ్ అండి, చాలా బాగుంటుంది. మ్యాట్లో సేమ్ గోల్డ్ లానే ఉంటుందండి. గోల్డ్లో నక్షి పాలిషింగ్ ఎలా అయితే ఉంటుందో సేమ్ అలానే ఉంటుంది. కావాలి అనుకున్న వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్లో అయితే మెన్షన్ చేయండి. ఇది అయితే సింగిల్ పీస్ మాత్రమే అవైలబుల్ ఉందండి. స్టాక్ రాగానే వెళ్ళిపోయింది. ఓన్లీ సింగిల్ పీస్ మాత్రమే అవైలబుల్ ఉంది. ఎవరికైనా కావాలి అనుకుంటే ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. చాలా బాగుందండి, చాలా సింపుల్గా చాలా బాగుంది రామ్ పరివార్ పెండెంట్. మీరు దేనికైనా సరే వేసుకోవచ్చు అనమాట. ఇలా వీటికైనా సరే ఇలా వేసుకోవచ్చు, మీ ఇష్టం అండి. చూడండి, ఇంకా వచ్చేసి మినీ చౌకర్ నాను పట్టీలాగా వచ్చిందనమాట. చాలా బాగుంటుందండి. కావాలి అనుకుంటే మాత్రం ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. మీకు వెనకాల వచ్చేసి చైన్ ఆరు లేదా థ్రెడ్ ఇచ్చేస్తామన్నమాట. కావాలి అనుకున్న వాళ్ళైతే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. చాలా బాగుంటుందండి క్వాలిటీ అయితే. నాను పట్టి మనము చౌకర్ అంటారు, నాను అంటారు కదా, నానులాగా అనమాట. చాలా బాగుంటుంది, వేసుకుంటే కూడా చాలా మంచి లుక్ అయితే ఉంటుందండి. కావాలనుకున్న వాళ్ళైతే మిస్ చేసుకోకుండా ఆర్డర్ అయితే పెట్టుకోండి. చూడండి, చాలా బాగుందండి. మంచి మ్యాట్లో నక్షి పాలిషింగ్తో వచ్చిందనమాట. కలర్ అయితే అస్సలు పోదండి, చాలా బాగుంటుంది. కావాలి అనుకున్న వాళ్ళైతే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. షిప్పింగ్ ఎక్స్ట్రా అండి, ఫ్రీ షిప్పింగ్ అయితే లేదు, షిప్పింగ్ ఎక్స్ట్రా. మీకు ఫ్రీ షిప్పింగ్ కావాలి అంటే కాస్ట్ అనేది పెరుగుతుందనమాట. అన్నీ ఒకే దాంట్లో తీసుకుంటారు కాబట్టి షిప్పింగ్ అనేది వేయడం జరుగుతుంది. ఓకేనా? మీకు షిప్పింగ్ లేకుండానే చెప్తున్నామన్నమాట. తర్వాత మేము షిప్పింగ్ యాడ్ చేస్తాము. క్వాలిటీ అయితే చాలా బాగుందండి. చిన్నపిల్లలకు కానీ ఎవరికైనా సరే, ఇది పెద్దవాళ్ళకైనా సరే సింపుల్గా చాలా బాగుంటుంది. పిల్లలకైనా సరే లంగా ఓనికి మీదకి పెట్టినా కూడా చాలా బాగుంటుందండి. నచ్చితే మాత్రం అస్సలు లేట్ చేయకుండా ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. ఇది చౌకర్ టైప్ అయినా సరే యూస్ చేసుకోవచ్చు అండి. మంచి సింపుల్ లాకెట్ అనమాట, చాలా బాగుంటుందండి. మ్యాట్ నక్షి పాలిషింగ్ అండి, నక్షి పాలిషింగ్ ఇలా యూస్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుందండి. మీరు కింద ఇలా ఇది డిటాచబుల్ పెండెంట్ అండి, మీ ఇష్టం. మీరు ఇలా అయినా సరే చౌకర్ లాగా అయినా సరే మేక్ చేసుకొని వేసుకోవచ్చు, లేదంటే ఇలా హ్యాంగింగ్ అయినా సరే చేసుకోవచ్చు అనమాట. చాలా బాగుంటుందండి. ఈ లాకెట్ అయితే నేను ఒక షార్ట్ వీడియోలో చూసాను, చాలా బాగా చాలా సింపుల్గా మేక్ చేసుకున్నారు, చాలా బాగుందండి. ఇలా మీకు సైడ్కి అయితే ఇలా హోల్స్ ఇచ్చారనమాట. మీ ఇష్టం అండి, ఎలా అయినా సరే మేకింగ్ చేసుకోవచ్చు. మీరు కింద అయినా సరే మన పర్ల్స్ వేసి కూడా మేకింగ్ చేసుకోవచ్చు అనమాట. ఇలా హ్యాంగింగ్ లాగా వస్తాయి మీకు. ఇలా సింపుల్గా ఇది ఇలా నచ్చకపోతే ఇలా కింద కూడా వేసుకొని సింపుల్గా మేకింగ్ చేసుకోవచ్చు. అలాగే వీటికి కమ్మలు కూడా ఇచ్చారండి. వీటికి కూడా మీరు కింద ఏమైనా డ్రాప్స్ వేసుకోవాలి అనుకుంటే వేసుకోవచ్చు అండి. క్వాలిటీ అయితే చాలా మంచి క్వాలిటీ అండి.
క్వాలిటీ అయితే సూపర్ క్వాలిటీ అండి. కావాలనుకుంటే మాత్రం లేట్ చేయకుండా ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. చూడండి ఒకసారి, మధ్యలో గ్రీన్ స్టోన్ ఇచ్చారు, చుట్టూ వైట్ స్టోన్ అండి. మంచి స్టోన్స్తో అయితే వచ్చాయి అనమాట. చాలా బాగుంది. మెహందీ పాలిషింగ్ వచ్చిందండి. వీటికి కాస్ట్ అనేది ఎక్కువనే ఉంటుంది. కావాలనుకున్న వాళ్ళు మాత్రమే ఆర్డర్స్ ప్లేస్ చేసుకోండి. ఓకేనా? 599 షిప్పింగ్ ఎక్స్ట్రా అండి. వీటికి కమ్మలు వచ్చాయి. ఇది క్వాలిటీ కూడా చాలా బాగుందన్నమాట. దీని ప్రైస్ అయితే 599 ప్లస్ షిప్పింగ్ ఎక్స్ట్రా అండి. మీరు వీటితో పాటు ఏదైనా ఐటమ్ తీసుకున్నా కూడా అదే షిప్పింగ్లో పంపించడం అయితే జరుగుతుంది. ఈ ఐటమ్ అయితే చాలా బాగుందండి. ఎవరికైనా నచ్చితే మాత్రం లేట్ చేయకుండా ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. మీరు చౌకర్గా కాకుండా కూడా మీరు సైడ్ బ్రోచర్గా కూడా యూస్ చేసుకోవచ్చు అనమాట. చాలా బాగుంటుంది. ఓకేనా? ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇది బిగ్ సైజ్ లాకెట్ అండి. మల్టీ కలర్ ఏ దానికైనా వేసుకోవచ్చు. చాలా బాగుంటుంది. ఎగ్ షేప్ వచ్చింది అనమాట. ఎగ్ షేప్ వచ్చిందండి. ఎగ్ షేప్ వచ్చింది. చాలా బాగుందండి క్వాలిటీ అయితే. మిడిల్లో వచ్చేసి కుందన్ ఇచ్చారు, కింద కూడా పింక్ కలర్ కుందన్ ఇచ్చారనమాట. సీజర్స్ వైట్ స్టోన్తో అయితే మేకింగ్ అయింది. చాలా బాగుందండి. వెనక సైడ్ కూడా మెహందీ పాలిషింగ్ ఇచ్చారు. చాలా బాగుందండి. వీటికి కమ్మలు అయితే ఇలా ఎగ్ షేప్లో వచ్చాయి. ఇవి మంచి స్టోన్స్ అండి, చాలా బాగుంటాయి. మనం గోల్డ్లో యూస్ చేస్తారు కదా సీజర్ స్టోన్స్ అవి అనమాట. క్వాలిటీ చాలా బాగుంటుందండి. కావాలి అనుకున్న వాళ్ళైతే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. క్వాలిటీ అయితే చాలా బాగుంది. చుట్టూ మీరు ఇలా చుట్టూ మేకింగ్ చేసుకోవచ్చు. వీటికి కూడా కింద మేకింగ్ చేసుకోవచ్చు అండి. మొత్తం చుట్టూ ఇలా మేకింగ్ చేసుకోవడానికి ఉంది. పైన హోల్స్ ఉన్నాయి, వెనకాల డిటాచబుల్ హుక్ అయితే ఉందన్నమాట. నచ్చితే మాత్రం ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. ఓకేనా? 999 అండి. ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్లో అయితే మెన్షన్ చేయండి. ఓకేనా? ఎవరికైనా ఐటెం కావాలి, ఇది కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో మెన్షన్ చేయండి. చాలా బాగుందండి ఐటెం అయితే. మీరు ఏ ఏ బీడ్స్కైనా సరే ఇది యూజ్ చేయొచ్చు. చాలా బాగుందన్నమాట. మల్టీ కలర్ వచ్చేసింది. పింక్ వచ్చింది, గ్రీన్ వచ్చింది, వైట్ వచ్చింది, ఇప్పుడు నక్షి పాలిషింగ్తో వచ్చింది అనమాట. చాలా బాగుంది. ఓకేనా? ఎగ్ షేప్ వచ్చింది. వీడియో నచ్చితే మాత్రం అందరు కూడా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని అలానే క్లిక్ చేయండి. మన ఛానల్లో నిన్న మొన్న పెట్టిన వీడియోకైతే 30 కామెంట్స్ రాలేవన్నమాట. నెక్స్ట్ వీడియోలో అయితే ఆ వీడియోకి ఏ వీడియోకైనా సరే 30 కామెంట్స్ వచ్చి ఉంటే ఆ వీడియోస్కి అయితే గివ్ అవే ఉంటుందండి. ఓకేనా? అందరు కూడా కామెంట్స్ లైక్ పెట్టేసేయండి.
సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ అని క్లిక్ చేసి పెట్టండి, ఆల్ అని క్లిక్ చేసి పెట్టుకోండి. అలాగే సింధు మినీ కలెక్షన్, సింధు మినీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే సపోర్ట్ చేయండి. Thank you అండి. నెక్స్ట్ వీడియోలో అయితే గివ్ అవే ఉంటుంది, అందరు కూడా గివ్ అవేలో పార్టిసిపేట్ చేయండి. Thank you అండి. ఈ వీడియోలో తీయలేదు అని అస్సలు అనుకోకండి, నెక్స్ట్ వీడియోలో ఖచ్చితంగా అయితే గివ్ అవే ఉంటుంది. ఎందుకు తీయడం లేదు అంటే 30 కామెంట్స్ రాలేదండి, అందుకని తీయడం లేదు. నెక్స్ట్ వీడియోలో అయితే 100% గివ్ అవే తీస్తానండి. ఓకేనా? Thank you అండి.